హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు ఇంకొక ఇంటిని గురించి అయితే పరిచయం చేయబోతున్నా అండి. ఇల్లు వచ్చేసి మనకు ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉండడం జరిగిందండి. ఇల్లంతా కూడాను చాలా చక్కగా ఉంటుంది. వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేదానికి ట్రై చేయండి. ఎందుకంటే వీలైనంత వరకు డీటెయిల్స్ అన్నీ కూడా నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానికి ట్రై చేస్తానండి. ఓకేనా? ఫ్రంట్ ఎలివేషన్ చూడండి ఒకసారి. మనకి ముందు కాంపౌండ్ వాల్ కానివ్వండి, ముందు సీలింగ్ కానివ్వండి, అసలు ఒక లగ్జరీ లుక్తో మనకు ఇల్లంతా కూడా మనకు ఉండడం జరిగిందండి. ఇక్కడ వచ్చేసి ఇల్లు ఎంట్రన్స్ అన్నమాట. ఇదంతా కూడాను ఒకసారి చూద్దాం. ఓకేనా? ఫ్రంట్ ఎలివేషన్ కూడా చాలా చక్కగా ఇచ్చారండి. మనకి మెయిన్ గేట్ విషయానికి వస్తే మనకు స్లైడింగ్ టైప్ మనకి ఇవ్వడం జరిగింది. కార్ పార్కింగ్ పెట్టుకునే విధంగా, అదేవిధంగా ఒకటికి రెండు బైకులు పార్కింగ్ చేసుకునే విధంగా కూడా మనకు ఇంటి ముందు స్పేస్ అనేది మనకు ఉండడం జరిగిందండి. స్టెప్స్ కింద అడిషనల్గా ఇంకొక మనకు వాష్ ఏరియా అనేది మనకి ఇవ్వడం జరిగింది. ఓకేనా? ఇదంతా కూడాను మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇంటి చుట్టూ కూడాను మనిషి తిరిగే విధంగా మనకు స్పేస్ అనేది కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఓవరాల్గా ఇంటి యొక్క ల్యాండ్ విషయానికి వస్తే 25 అంకణాల్లో మనకు ఇల్లు అయితే మన కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగిందండి. టోటల్గా కూడాను 25 అంకణంలో ఇల్లు అయితే మనకు కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. ఓకేనా? ఇదంతా హాల్ అండి. ఇది చూడండి ఒకసారి ఎంత లగ్జరీ లుక్తో అసలు మనకి ఎంత చక్కగా ఉందో ఇల్లంతా కూడాను. టీవీ యూనిట్ కానివ్వండి, సీలింగ్ కానివ్వండి, మనకు ఇదంతా కూడాను చాలా లగ్జరీ లుక్తో మనకు ఇల్లు అయితే మనకు ఫినిషింగ్ అంతా చేస్తున్నారండి. ఇంకా చిన్న చిన్న మైనర్ వర్క్స్ ఉన్నాయన్నమాట. అవి కూడా మీకు ఫినిష్ చేస్తే మీకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతూ ఉంది. ఓకేనా? ఇదంతా కూడా మనకు పార్టీషన్ టైప్లో మనకు వుడ్ వర్క్ కూడా మనకు చాలా చక్కగా అయితే చేశారండి. ఈ ఏరియా వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా అన్నమాట. ఇదంతా కూడాను మనకి ఫ్లోరింగ్ విషయానికి వస్తే మొత్తం కూడా మనకు మార్బుల్స్ అనేటివి మనకు యూజ్ చేయడం జరిగింది. ఓకేనా? ఇల్లంతా కూడా మనకు 20 అంకణాల స్థలంలో మనకు కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది అన్నమాట. ఇదంతా కూడా వుడ్ వర్క్ అండి. ఇది కిచెన్ అండి, కిచెన్ రూమ్ అండి. ఇది కిచెన్ వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ టైప్లో మనకు ఇవ్వడం జరిగింది. కిచెన్ పక్కనే మనకు దేవుడి గది కూడా మనకి ఇవ్వడం జరిగిందండి. పూజా రూమ్ కూడా మనకు ఈ విధంగా అయితే మనకి ఇవ్వడం జరిగింది. ఓకేనా? ఇల్లంతా కూడా ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా మంచి క్వాలిటీ మెటీరియల్స్తో మనకు కన్స్ట్రక్షన్ అనేది చేయడం జరిగిందండి. అడిషనల్గా మనకు కిచెన్ పక్కనే ఒక వాషింగ్ మిషన్ పెట్టుకునే విధంగా కూడా మనకు స్పేస్ అనేది ఇవ్వడం జరిగిందన్నమాట. ఓకేనా? ఇదంతా కూడాను డైనింగ్ ఏరియా అండి. ఇంతకు ఇంటి యొక్క అడ్రస్ విషయానికి వస్తే మనకు నెల్లూరులోని Allipuram ఏరియాలో మనకు ఉండడం జరిగిందండి. నెల్లూరులోని Allipuram అనే ఏరియాలో మనకు ఈ ఇల్లు అయితే మనకు ఉండడం జరిగింది. ఆత్మకూరు బస్ స్టాండ్కి అదేవిధంగా రైల్వే స్టేషన్కి ఒక 5 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు ఇల్లు అయితే మనకు ఉందండి. ఇదంతా కూడా మాస్టర్ బెడ్రూమ్ అన్నమాట. ఇది ఓకేనా? ఇల్లంతా కూడాను చాలా చక్కగా అయితే కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారండి. వచ్చి మీరు అన్ని విధాలా ఓకే అనుకుంటే, తీసుకోవాలనుకుంటే వచ్చి ఫస్ట్ విజిట్ చేయండి. విజిట్ చేసి మీకు అన్ని విధాలా ఓకే అనుకుంటేనే తీసుకునేందుకు అయితే ట్రై చేయండి. ఎందుకంటే ఇక్కడ గ్రౌండ్ వాటర్ కూడా చాలా స్వీట్ వాటర్ అండి. ఓకేనా? స్వీట్ వాటర్ అన్నమాట, చాలా బాగుంటాయి నీళ్ళు కూడా. ఇక్కడ వాటర్ ఫెసిలిటీకి మనకి ఎలాంటి ప్రాబ్లం లేదు. అదేవిధంగా నెల్లూరుకి ఒక 5 కిలోమీటర్ దూరంలోనే, సిటీకి ఒక 5 కిలోమీటర్ డిస్టెన్స్లోనే మనకు ఈ ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి. అదేవిధంగా ఈ లేఅవుట్లో వచ్చేసి మనకు సీసీ రోడ్స్ కానివ్వండి, పవర్ సప్లై కానివ్వండి, డ్రైనేజ్ సిస్టమ్ కానివ్వండి, అన్ని ఫెసిలిటీస్తో మనకు ఈ ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి. ఇక్కడ వచ్చేసి ఇది చూసారుగా, ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్స్ బెడ్రూమ్ అన్నమాట. ఇక్కడ మనకు డ్రెస్సింగ్ ఏరియా, అదేవిధంగా వాష్ ఏరియా కూడా మనకు సపరేట్గా ఇవ్వడం జరిగింది. అడిషనల్గా మనకు డ్రెస్సింగ్ రూమ్ కూడా మనకు ఫ్రంట్లో మనకు ఇవ్వడం అయితే జరిగిందండి. ఓకేనా? ఈ వీడియో చూస్తున్నంతసేపు మీకు ఎక్కడైనా సరే ఈ వీడియో నచ్చినట్లు అనిపిస్తే వీలైనంత వరకు అందరూ కూడాను లైక్ చేసి నా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకుని ట్రై చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేసే కొద్దీ కొంతమంది కూడాను నా వీడియోస్ స్ప్రెడ్ అయ్యేదానికి అవకాశం ఉంటుందండి. ఓకేనా? ఇంటి యొక్క కాస్ట్ విషయానికి వస్తే మనకు కాస్ట్ వచ్చేసి మనకు 70 ల్యాక్స్ అయితే చెప్పడం జరుగుతుందండి. ఇదైతే ఫైనల్ ప్రైస్ అయితే కాదు, నెగోషియబుల్ ఉంటుందన్నమాట. ఓకేనా? ఇదైతే ఫైనల్ ప్రైస్ కాదండి, నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఓకేనా? ఎవరైనా ఇది ఇంటికి సంబంధించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 9398196995. ఓకేనా? Thank you.